Badangpet municipal corporation ఇరవై ఆరవ డివిజన్ తిరుమల నగర్ రోడ్ నెంబర్ ఫైవ్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు డివిజన్ ఇన్ఛార్జ్ ముత్యాల మధుసూదన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, పలు కాలనీల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర భారత్ కి జై జవాన్, జై జవాన్. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మా తిరుమల నగర్ రోడ్ నెంబర్ ఐదులో బడంగపేట ఇరవై ఆరవ డివిజన్లో తిరుమల నగర్ రోడ్ నెంబర్ ఐదులో స్వచ్ఛందంగా మా అందరూ కాలనీవాసులు వచ్చి ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం పాల్గొన్నందుకు అందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి సంవత్సరానికి ఒకటి గణతంత్ర దినోత్సవం, స్వతంత్ర దినోత్సవం వస్తుంది. ఇది డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవం. మనకు అధికారాలు వచ్చిన రోజు కాబట్టి, బ్రిటిష్ పాలన పారదోలినప్పుడు మనకు అధికారం వచ్చింది కాబట్టి ఆ అధికార ప్రకారంగా సంవత్సరానికి రెండు పండుగలు చేసుకుంటాము. రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.